హాయ్ అండి. అనుకోకుండా ఒక యాత్రకైతే బయలుదేరామండి మేము. శ్రీకాళహస్తి యాత్ర తమ్నైల్లో చెప్పాను కదా, శ్రీకాళహస్తి యాత్రకైతే బయలుదేరాము. ఇక్కడ బందర్లో ట్రైన్ ఎక్కామండి. బందర్లో అయితే చాలా ఖాళీగా ఉంది ప్యాసింజర్ ట్రైను. ఇంకో ట్రైన్ మారాలి, అది ఎక్కడంటే గుడివాడ, గుడివాడలో మారాలి. నర్సాపురం నుండి తిరుపతికి వెళ్ళే బండి అంట. ఆ బండికి అయితే మారాలి. తిరుపతి బండి ఎక్కితే తిరుపతి కంటే ఒక రెండు స్టేషన్స్ యువతలైతే శ్రీకాళహస్తి వచ్చుద్దండి. ఇంతకుముందు వెళ్ళాము ఒకసారి, అందుకే మేము భయం లేకుండా వెళ్తున్నాము. నేను మా పిల్లలు అంతే. ఎక్కడికి వెళ్ళినా ఇంకా భయపడాల్సిందేమో, చదువుకున్న పిల్లలు ఉంటే అన్నీ ఆన్లైన్లో చూస్తున్నారు కదా, ఇంకా ఇంకా పెద్దోళ్ళు ఉండాలి, తెలిసిన వాళ్ళు ఉండాలి అనే భయం అయితే ఇప్పట్లో ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో అయితే లేదు. ఇదివరకటి రోజుల్లో అయితే ఒకటి రెండు సార్లు వెళ్ళి యాత్ర చూసిన వాళ్ళతో పాటు వెళ్ళాలి అనే అనేవాళ్ళు. ఇప్పుడైతే అలా ఏం లేదు. ఇక్కడైతే మేము బందర్లో బయలుదేరాము. ఇక్కడ కాస్త ఖాళీగా ఉంది కాబట్టి సరిపోయింది. కానీ ఈ గుడివాడ గుడివాడ నుండి అయితే శ్రీకాళహస్తికి వచ్చాం కదా, ఆ బండి అయితే అస్సలు ఖాళీ లేదండి. వచ్చేసాము. ఇక్కడ పొద్దున్నే దిగాము, మూడు పావుకే దిగిపోయామండి. ఇక్కడైతే ఫుల్ వర్షం పడుతుంది, అస్సలు బయట అడుగు పెట్టడానికి లేదండి. ఈ లోపలే ఉన్నారనమాట ఆటో డ్రైవర్లు కూడా. బండి వచ్చుద్దని కొన్ని ఆటోస్ అయితే లైన్లో ఉన్నాయి, కానీ ఇంకా ఈ డ్రైవర్లు అందరూ కూడా లోపలే కూర్చుని వెయిట్ చేస్తున్నారు. అలాగే ఈ స్టేషన్లో దిగిన వాళ్ళు కూడా ఇంకా వెళ్ళడానికైతే అస్సలు అవకాశం లేదు, బాగా పడుతుంది వర్షం. ఇంకా మూడు పావే కదా అయ్యింది. మేము ఒక గంటన్నర రెస్ట్ తీసుకుని వెళ్దాంలే అని చెప్పి పడుకున్నాము. ఇక్కడ కొద్దిగా ప్లేస్ దొరికితే పడుకున్నాము. ఇంకా వెళ్తాము. వచ్చేసామండి. ఇక్కడికైతే వచ్చేసాము. శ్రీకాళహస్తి వచ్చేసి స్నానాలు చేసేసి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకునే ముందు రాహుకేతు పూజ చేయించుకున్నాము. పూజ చేయించుకున్న తర్వాత స్వామివారి దర్శనానికి కూడా వెళ్ళొచ్చాము. అక్కడైతే ఫోన్లు అలౌ చేయరు కదా. ఇంకా ఇప్పుడైతే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఇదంతా చూస్తున్నాము. ఇంతకుముందు మేము ఒక మూడు సంవత్సరాల క్రిందట వచ్చామండి. అప్పుడైతే ఇదంతా లేదనమాట. ఇప్పుడైతే కొత్తగా కొన్ని ఇలా టెంట్లు అయితే వేశారు, రేకుతో రేకుతో వేశారండి. అలాగే ఈ ఇక్కడ కూడా కళ్యాణ కట్ట ఉంది తిరుపతిలో లాగా. ఆ కళ్యాణ కట్ట నుండి ఇలా దర్శనానికి రావడానికి భక్తులు ఇబ్బంది పడకుండా ఇలా ఇలా టెంట్ లాగా వేశారు. తాటేకుతో పందిరిలాగా వేశారు పైన. చాలా బాగుంది. ఇంతకు ముందు అయితే ఇదంతా లేదండి. ఈ కనిపించే సత్రం కూడా లేదనమాట.
ఇదంతా ఇదంతా కొంచెం గందరగోళంగా ఉంది. ఇప్పుడు ఇదంతా బాగా నీట్గా చేశారు. ఓకే, బాగానే ఉంది. మాకు అయిపోయింది పూజ చేయించుకోవడం, అలాగే దర్శనం అయిపోయింది. భోంచేసాము. వెళ్ళు ఇంకా ఇంటికి బయలుదేరదాం అన్నట్టుగా అయితే వచ్చేసాము. కిందకు వచ్చేసి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి చూస్తున్నాము. ఇదంతా ఈ ఏరియా అంతా ఇంతవరకు చూసాము, వచ్చాం కదా. ఇవన్నీ లేవు, ఇవన్నీ కొత్తగా కట్టించారని చూస్తున్నాము. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.